ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కిలారి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తే నేరుగా అన్న మాటలు చూడడానికి అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి మొదటగా వీటి ఎద్దుల దూడల బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసేద్దాము. మరి అలాగే వీటి వెనక భాగంలో కానీ చూస్తున్నారు. ఏనా ఏం చెప్తువే, ఏం చెప్తున్నా?
150.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,50,000, 1,50,000 అయితే చెప్తున్నారు. మరి రెండు నాలుగు పళ్ళు అంటే కదా, రెండు రెండా?
నాలుగు.
నాలుగు నాలుగేనా? బెదిరిస్తా ఏమన్నా? ఏమన్నా ఎవరినేమన్నా?
ఏమేమనవు.
ఎవరునా?
చిన్నబంపల్లి.
చిన్నబొంపల్లి మండలం దానికి
ఓ యాదోని.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగల్లో చూస్తున్నారు. బాబోతావనా గెలిమి? నా దగ్గరికి ఏమన్నా లైట్గా వేసింటారా? ఏం లేదా?
గిరికేసినాము.
వేసారా? ఇన్న నెంబర్ చెప్పు నీది.
నంబరా? 99
99
51 60 17 43.
51 60 17 43. రైట్ ఫ్రెండ్స్, మరి నాలుగు పళ్ళ గల కిలారి దూడలు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఒకటి పైన అంటే ఏమన్నా వస్తే లోపలేం లేదు, మాట్లాడకూడదు.
ఒకటి పైన.
రైట్ ఫ్రెండ్స్, మరి 1 లక్ష రూపాయల పైన అంటున్నాడు అన్న అయితే. ఫ్రెండ్స్, అలాగే అయితే మంచి హుషారుతో కనిపిస్తుంది. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాము. ఏ ఊరునా?
పెసల బండ.
పెసలబండ. ఫ్రెండ్స్, మరి పెసలబండ నుంచి తెరవడం జరిగింది. వ్యాపారం రైతా?
రైతు.
రైతులేనే. ఏం చెప్తున్నారు రేటు?
1.40 చెప్తున్నా.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,40,000, 1,40,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఏదారు?
నాలుగు వందల ఒకటి ఉంది, ఆరు వందల ఒకటి ఉంది. ఇది 400.
ఫ్రెండ్స్, మరి కుడివైపుది నాలుగు పళ్ళు, మరి ఎడవైపు ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి మంచి గెలింబోతాయా?
రెండు పక్కల పోతాయి.
రెండు రెండు పక్కలు పోతాయి. రెండు మంచి వ్యవసాయం చేసే కోడలు ఫ్రెండ్స్. మరి ముర్రలతో ఉన్నాయి. అలాగే వీటి కలబాగాలు చూస్తున్నారు. పొడిచేది ఏమన్నా ఉండదా? ఏం లేదాబా? ఏం మాట్లాడదు ప్రస్తుతానికైతే లేదా?
ఇప్పటికైతే లేదన్నా, ఇప్పటికైతే లేదు, ప్రస్తుతానికైతే లేదు.
ప్రస్తుతానికేలే. రేపు ఎవరు చూసలేంలే, మనమే ఉంటాం లేదో తెలియదు రేపు అయితే.
అదే అది ఎవరికి ఒక ఇంట్లో వచ్చిన ఒకరు చెప్పేకి రాదు.
అవునవునులే, చెప్పలే కరెక్ట్ అన్న. అయినా మేడం నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
63 05
63 05
49 6323.
49 6323. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మంచి సేద్యం చేసి కిలారి దూడని చెప్పుకోవచ్చు. మరి 4 6 పళ్ళతో ఉన్నాయట. అలాగే వీటి వెనక భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్న దూడ అయితే కనిపిస్తుంది. దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. ఎవరున్నా?
దిబ్బన కలానా?
దిబ్బనికి ఎలాంటివి కదా, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అదే కర్నూలు.
ఏం చెప్తున్నారు రేటు?
50 చెప్పామన్నా.
ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి 50,000, 50,000 చెప్తున్నారు. మరి ఒకటే ఉండదు ఏమి ఇది? జత అమ్మినారా?
జత అమ్మినామనగా.
అమ్మినావా? ఏం 50 చెప్తావు అబ్బా, ఏమన్నా 30 పైన వచ్చినా?
అదే ఒక 45 అట్లా వస్తే ఇడుస్తాం.
45 అటు ఇటు 5,000 తగ్గిస్తావా అంతే. రైట్.
ఒక 5,000 అటు ఇటు.
అవునవునా? ఏ పక్క పోతుందన్నా? రెండు పక్కలు అంటే
రెండు పక్కల గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకు గ్యారంటీ అయినటువంటి రెండు వైపులా వెళ్ళే కిలారి ఎద్దని చెప్పుకోవచ్చు. నాలుగు పళ్ళు అంటే కదా? ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దూడ. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పు.
80.
80.
96.
96.
50.
50.
75.
75.
66.
66. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. డబ్బులు ఇవ్వచ్చు ఫ్రెండ్స్. మరి సేద్యం పనులు చూసినాక డబ్బులు చెల్లించమంటున్నారు అన్న అయితే. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కిలారి దూడ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది, మంచి సైజులో ఉంది. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారు అన్న మాటలను తెలుసుకుందాము. ఎవరున్నా?
రామకృష్ణాపురం.
రామకృష్ణాపురం. ఫ్రెండ్స్, మరి రామకృష్ణాపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు దూడ?
65.
ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారు. 65ఆ రెండా?
65.
65. ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారు. మరి రెండు పళ్ళ దూడ. వ్యాపారమానా రైతులేనా?
రైతులు.
రైతులేనా? ఏం దీని జత లేదా?
ఉంది.
ఉందే? అవును. ఏ పక్క పోతుంది ఇప్పుడు ప్రస్తుతానికి ఇది?
చేలో పోతుంది.
కుడివైపు. కుడివైపు. ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ వెళ్ళే మంచి సైజు గల కిలారి దూడ. మరి ముర్రాలతో ఉంది. ఇన్న మీ నెంబర్ చెప్పు.
70.
70.
32.
32.
24.
24.
88.
88.
15.
15. ఏమైనా బెదిరించేది ఏం లేదా?
ఏం లేదు.
ఏం మాట్లాడదు. రైట్. అన్నీ చూస్తాను ఫ్రెండ్స్. వీటి కలభాగాల్లో కానీ అలాగే వెనక తోకల భాగాలు కానీ చూపిస్తున్నాను. మరి ఈ విధంగా ఉంది. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి thanks for watching Gana Farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.